ప్రపంచంలో ఏ శక్తి కూడా టైటానిక్ పడవని కాపాడలేకపోయినట్టు ప్రస్తుతం టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ అనే పార్టీ ఒక మునిగిపోతున్నటువంటి టైటానిక్ షిప్. హరీష్లు, కేటీఆర్లు, కేసీఆర్లు ఇంకెవరు కూడా దాన్ని కాపాడేటువంటి పరిస్థితుల్లో లేరు. మునుగుతున్న టైటానిక్ నుంచి దూకి ప్రాణాలు కాపాడుకుంటారా, సముద్ర గర్భంలో కలిసి చరిత్రలో టైటానిక్ అనే ఒక నావ ఉండే అని టీఆర్ఎస్ అనే ఒక పార్టీ ఉండే అనేటువంటి రీతిలో చెప్పుకుంటారా, మీ విజ్ఞతకు వదిలేస్తుంది. 17 పార్లమెంట్ స్థానాలలో టీఆర్ఎస్ పార్టీ మొట్టమొదట ప్రకటించిన అభ్యర్థి పేరు గౌరవనీయులు రంజిత్ రెడ్డి చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించింది. ఆడ మొదలైన పలాయనవాదం, ఆడ మొదలైన పారిపోవడం, ఆడ మొదలైన టైటానిక్ షిప్ అనే మునిగిపోయే కార్యక్రమం నిన్న రాత్రి సోదరి శ్రీమతి కడియం కావ్య వరకు కొనసాగుతూ వచ్చింది. నాయకుని మీద విశ్వాసం లేకపోవడం, వారు అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో మనుషులని మనుషులుగా చూడక చేసిన పొరపాట్లు, కుంభకోణాలు వెరసి ఈరోజు మీరు టైటానిక్ లాగా కాలగర్భంలో కలిసిపోతున్నారు. ఏడలేని టీఆర్ఎస్ మెదక్లేడ ఉందని చెప్పుకుంటందుకు కొంతమంది కబ్జాకోర్లు, కాళ్ళు మొక్కేటోళ్ళు, క్యారెక్టర్ నమ్ముకునేటోళ్ళు, సూట్ కేసులే పునాదులుగా ఎదిగినోళ్ళు, ప్రజల కష్టాల్లోంచి ప్రజల చెమటలోంచి రక్తాన్ని పీల్చి పిప్పి చేసినటువంటి పెద్దలు ప్రజాసేవ చేస్తామనే ఖద్దరు ముసుగులో రాబోతున్నారు. మెదక్ జిల్లా ఉద్యమకారులారా దయించి ఆలోచించండి. ఏప్రిల్ 27, 2001 జలదృశ్యం నుంచి జై తెలంగాణ అన్నోళ్ళు ఒక్కరు కూడా మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి దొరకకపోవడం అనేది గౌరవనీయులు చంద్రశేఖరరావు గారి పనితీరుకి నిదర్శనంగా భావిస్తా ఉన్నాం. అభ్యర్థి గెలుస్తే లేదా గౌరవ హరీష్ రావు గారు మాట్లాడినట్టు భారతీయ జనతా పార్టీకి డిపాజిట్ వస్తే శాశ్వతంగా రాజకీయాలకి ఆయన సన్యాసం పుచ్చుకుంటాడేమో అడుగు, లేదంటే నేను సన్యాసం పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా. ఇట్లా మాట్లాడి మాట్లాడే మామని ముంచొచ్చిండు కామారెడ్డిలో.
దుబ్బాకలో వెళ్ళంది ఇక్కడ ఎట్లా వెళ్తారు?
వెళ్ళంది తెలంగాణలో ఎట్లా చెల్లుతుంది? మెదక్లో వెళ్ళలేదు కదా, వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ సహచరులను గెలిపించుకుందామని ఛాయశక్తులు కష్టపడితే మెదక్లో చెల్లని హరీష్ రావు, మెదక్ అసెంబ్లీలో చెల్లని హరీష్ రావు మెదక్ పార్లమెంట్లో ఎట్లా వెళ్తాడన్న? మొదటిసారి పోటీ చేసి నువ్వు ఎమ్మెల్యే అయినంత వయసు లేని ఒక పిల్లగాని చేతుల సావు దెబ్బతిని తలకాయ ఆడబెట్టుకోవాలో తెలియకుండా మెదక్కి వారిపోయిన నువ్వు రఘునందన్ దుబ్బాకలో చెల్లలే కదా, మరి నువ్వు మెదక్లో చెల్లేవా? నీ మామ కామారెడ్డిలో చెల్లిండా?
మీ మరదలు నిజామాబాద్లో చెల్లదనే కదా బీఫామ్ ఇయ్యలే మీరు. ఇగో ఇదే చెప్పినా నేను మొన్న సంగారెడ్డిలో కూడా. వారి నన్ను ఒక్కటి అన్నారు అనుకోండి, నేను నాలుగంట అని చెప్పి. నాకు కొంచెం నోరు ఎక్కువ. అసలు ఫోన్ ట్యాపింగ్లో మొదటి ముద్దాయిగా లోపలికి పోవాల్సిన నువ్వు కదా. దుబ్బాక ఎలక్షన్లో నా ఫోన్ లేని మా కుటుంబ సభ్యుల మీద పోలీసులతో దాడులు చేపించి, నానా యాగి చేసి, కేసులు పెట్టించి, ఇల్లీగల్ కేసులు పెట్టించి, ఎన్ని అవస్థలు పెట్టినా మా దుబ్బాక ప్రజలు నా వెనకాలనే నిల్చున్నారు. రఘునందన్ అనేటువంటి దుబ్బాకల దెబ్బ కొడితే బీఆర్ఎస్ పార్టీ అనేటువంటి టైటానిక్ పడవ 24లో పూర్తిగా దేశ రాజకీయాల నుంచి, తెలంగాణ రాజకీయాల నుంచి అంతర్ధానం అయ్యేటువంటి స్థితికి వచ్చింది. టైటానిక్ పడవకు రంధ్రం కొట్టింది ఎవడు? టీఆర్ఎస్కి రంధ్రం కొట్టింది ఎవడు? రఘునందన్ రావే కొట్టిండు. హరీష్ రావుకి నచ్చినా నచ్చకున్నా, చంద్రశేఖరరావు గారికి ఇష్టమున్నా కష్టమున్నా, దుబ్బాక అనేటువంటి శాసనసభ ఉప ఎన్నిక కంటే ముందు ఈ రాష్ట్రంలో ఎదురులేని పార్టీ అని చెప్పుకున్న మిమ్మల్ని బక్కపల్సినోడు రఘునందన్ దుబ్బాకల కొడితే జర్ర ఆలస్యమై ఉంటుంది, 3 ఏళ్ళు అయి ఉంటుంది, కానీ బరాబరి టైటానిక్ పడవ మునిగిపోతుంది. కాబట్టి ఇప్పటికీ ఇంకెవరైనా మిగిలిన్న మిత్రులు ఉంటే, మిత్రులారా టైటానిక్ మునిగిపోతుంది, దాన్ని కాపాడు ఆ దేవునితోటే కాలే, ఏమన్నా కాపాడితే మళ్ళీ ఆ శ్రీరామచంద్ర ప్రభువే కాపాడాలి. కాబట్టి దయించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ టైటానిక్ నుంచి బయటికి రండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, మీ కుటుంబాలను కాపాడుకోండి అని సవినయంగా నా సహచర తెలంగాణ ప్రజలందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తాను. రాసినటువంటి భారత రాజ్యాంగం ఎవరికి ఏ పార్టీలకు పోయేటువంటి స్వేచ్ఛనైనా ఇచ్చింది. కానీ ప్రజలు రాష్ట్ర శాసనసభకి నవంబర్లో జరిగిన ఎన్నికలప్పుడు చంద్రశేఖరరావుని ఇంటికి పంపాలంటే కాంగ్రెస్ కోటేయాలని ఎట్లయితే నిర్ణయించుకున్న వాతావరణం కనబడిందో, ఈరోజు పార్లమెంటుకు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తెలంగాణ సమాజం కూడా ముక్త కంఠంతో ఒకటే మాట చెప్తుంది, గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ గారిని ఉంచుతాం, ఈ దేశాన్ని కాపాడుకుంటాం. 500 ఏళ్ళ మా ఎదురు చూపుకు ఫలితం ఇచ్చి దానికి ఒక రూపం తెచ్చి రాములోరికి ఒక గుడి కట్టించి మా గుండెల్లో నిలిచినటువంటి నరేంద్రుడే మా నాయకుడు అని చెప్పి ఊరు ఊరు గల్లీ గల్లీ వాడ వాడ చెప్తున్నాయి. దానికి మెదక్ పార్లమెంట్ ఏం అతీతం కాదు. మీది జాయింట్ ఫ్యామిలీ అయితే ఆ కంపెనీలో మీకు వాటాలు ఉన్నాయా లేవా అంటే డిప్యూటీ కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా, కలెక్టర్గా ఆ కంపెనీకి ఎన్నెన్ని భూములు ఎక్కడెక్కడ కొనమని చెప్పిండ్రు, ఇవన్నీ త్వరలో బయటకు వస్తాయి. కాలం చాలా గొప్పది. నేను దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలిచినప్పుడు నా ఫోన్లు విన్నారు, పోలీసు వాళ్ళు నా మీద హరాస్ చేసిర్రు అని నేను కలిసి డిసెంబర్లో రాష్ట్ర డీజీపీకి ఉత్తరం ఇచ్చిన. అప్పుడు ఎవరు పట్టించుకోలే, ఎవడు వినలేదు. రఘునందన్ ఉత్తగా ఏదో అబద్ధాలు చెప్తుండ అనుకున్నారు.
లేటుగా బయటికి రావచ్చు, బట్ నిజం నిజమే, నిజం బయటకు వస్తుంది. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానానికి కొంచెం వెనుక కొంచెం ముందు పంపించబడతారు. దాంట్లో గౌరవనీయులు సిద్దిపేట మాజీ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారు టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో దుబ్బాక ఉప ఎన్నికలో టీఆర్ఎస్ పార్టీ నుంచి దుబ్బాకకు ఇన్ఛార్జిగా వ్యవహరించి నా మీద చేసిన ప్రతి కుట్రకు, ప్రతి కుంభకోణానికి ఆయనే ఆద్యుడని ఇప్పటికి నేను 4 సార్లు కంప్లైంట్ ఇచ్చిన దాని ఫలితం కొంచెం 2 రోజులు వెనుక ముందు వస్తుందని నేను అనుకుంటున్నాను. సోదరి శ్రీమతి డికే అరుణ గారు భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా ఉపాధ్యక్షులు. పోయినసారి గెలిచిన 4 కాక 5వ సీటు 3,70,000 ఓట్లు తెచ్చుకున్న సోదరి శ్రీమతి డికే అరుణ గారి సీటు కూడా రెండో లిస్టులోనే బయటకు వచ్చింది. ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ రాలేదు తెలంగాణలో. మొదటి లిస్టా, రెండో లిస్టా, మూడో లిస్టా కాదు, టికెట్ ఇచ్చిండ్రా ఇవ్వలేదా, this is more important. Competition ఎక్కువ ఉంటుందన్న, గెలుస్తాం అనుకున్నప్పుడు అడిగేటోళ్ళు ఎక్కువ అవుతారు కాబట్టి కొంచెం ఆలస్యం ఉంటుంది. ఒక అడుగు వెనుక ఒక అడుగు ముందు.
రేపు మీరు గెలిస్తే మెదక్ పార్లమెంట్లో ఏం
జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి లేకున్నా మెదక్ పార్లమెంట్కి ఏమేమి ఇచ్చిండో నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు 1980లో మెదక్ పార్లమెంటు నుంచి గెలిచినప్పుడు చెప్పిండ్రు మెదక్కు రైలు ఇస్తామని. 1980లో చెప్పిన రైలు కూత 2022లో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు సాకారం చేసిర్రు తప్ప 1980 నుంచి 2022 దాకా 42 ఏళ్ల దాకా ఏం జరిగిందో మీరు అందరూ ఆలోచించాలి. ఎన్ని పోరాటాలు చేసిర్రు, ఢిల్లీకి పోయిర్రు. పక్కనే ఉన్నాడు మా బార్ అసోసియేషన్ అధ్యక్షుని గెలిచిన మిత్రుడు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయి రైల్వే సాధన కోసం దీక్ష చేయాల్సిన పరిస్థితి వచ్చింది. మా ఎమ్మెల్యే లేడు, మా ఎంపీ లేడు, అయినా ఈ ప్రాంత ప్రజల కలను సాకారం చేసిన 42 సంవత్సరాల తర్వాత నరేంద్రుడు. గజ్వేల్ ఎమ్మెల్యే బీజేపీ కాదు, సిద్దిపేట ఎమ్మెల్యే బీజేపీ కాదు. 2005లో రైల్వే శాఖ మంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ చెప్పిండు 300 కోట్లు 330 కోట్లు ఇస్తున్నా మనోహరాబాద్ దగ్గర నుంచి పెద్దపల్లి దాకా రైలు అని. 2016లో గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా గజ్వేల్కి వచ్చి మిషన్ భగీరథ కార్యక్రమం ప్రారంభించినప్పుడు శిలాఫలకం వేస్తే ఇలా గజ్వేల్కు రైలు ఇచ్చినాం, సిద్దిపేటకు రైలు ఇచ్చినాం, రేపు దాన్ని పెద్దపల్లి దాకా పొడిగిస్తాం.
అంటే భవిష్యత్తులో ఏం చేస్తారు?
తినబోతు రుచులు ఎందుకు తినబోతు రుచులు నర్సాపూర్కి వెళ్ళి మెదక్ దాకా 765D national హైవేని ఇచ్చినాం.
ఇచ్చిన
ఇవ్వలేదా అన్న? ఎవరు మీ మెదక్ ఎమ్మెల్యే దరఖాస్తు ఇచ్చిరా? మెదక్ ఖేలో ఇండియా కింద ఒక స్టేడియం ఇచ్చినాం. ఇవన్నీ చేసినాయి మేమే కదా. సినం మెదక్ నుంచి రామాయంపేట నుంచి దుబ్బాక మీదకి వెళ్ళి 1600 కోట్లతోటి ఇప్పుడు రోడ్డు నడుస్తుంది, 765 DG అనే రోడ్డు. నేను గెలిచినాక పోయి ఎక్స్టెన్షన్ కోసం దండం పెట్టి వచ్చినాం.
రాష్ట్ర ప్రజలు.
అంటే సభ్యత సంస్కారాలు లేకుండా ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే భరించేది సహించేది లేదని చెప్పిన ఈ గడ్డ మీద పుట్టిన తెలంగాణ ఉద్యమకారుడిగా మళ్ళీ ఆ మాట కట్టుబడి ఉంటానని చెప్తాను.
బెదిరిస్తామని, కేసులు పెడతామని, ఎలక్షన్ కమిషన్లకు కంప్లైంట్లు ఇస్తామని, ఏదేదో చేస్తామనేటువంటి మీ చిలిపి ప్రయత్నాలకి, మీ చిరు ప్రయత్నాలకి రఘునందన్ రావు ఎప్పుడు కూడా భయపడడు. నా మొత్తం స్పీచ్లో నేను చెప్పింది ఏంటంటే, రఘునందన్ రావు పేరు తీయనంతసేపు రఘునందన్ రావు ఎవరి జోలికి రాడు. రఘునందన్ రావుని మీరు ఒక్కటంటే నేను జై తెలంగాణ అని మెదక్ రామ్దాస్ చౌరస్తాలో స్లోగన్ ఇచ్చిన రోజు చెప్పిన, ఎవడన్నా ఈటితోటి కొడితే నేను గన్నెట్ రాయితోటి కొడతా అని చెప్పిన. ఈటుకా జవాబ్ పత్తర్సే జయింగే అని చెప్పి 20 సంవత్సరాలు నా రక్తాన్ని చెమటగా మార్చి జై తెలంగాణ అని కొట్లాడినా నేను. నన్నేదో భయపెట్టిస్తామని ఎవరన్నా చూస్తే నా దగ్గర కబ్జాలు చేసిన పైసలు లేకపోవచ్చు, రింగ్ రోడ్డు వంకలు తిప్పిన పైసలు లేకపోవచ్చు, ప్రాజెక్టులు కడతామని ముంచిన పైసలు లేకపోవచ్చు, కానీ జై తెలంగాణ అని చెప్పినటువంటి గుండె ధైర్యం బరాబరి నిలబడుతుంది. అది మీ మోసాలని మెదక్ జిల్లా ప్రజల ముందు ఎండగడుతుంది. నరేంద్రుడి నాయకత్వంలో తెలంగాణలో 17కు 17 పార్లమెంట్లు గెలిచి ఖచ్చితంగా బహుమతిగా ప్రధానమంత్రి గారికి ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.